Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మా అమ్మ నాన్న వచ్చారంటే నాకన్నా ఎక్కువ సంతోషంగా మీరున్నారు. వీడియోస్ మాత్రం చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you so much అండి. ఇంకా నైట్ అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత వంట చేసుకొని కడుపు నిండా అన్నం అయితే తిన్నాము. తిన్న తర్వాత నాన్న కోసం నేను అట్టు పిండి అయితే నానబెట్టాను. సో ఆ పిండి కూడా మిక్సీ పట్టేసి కిచెన్ అంతా సర్దేసి నేను పడుకున్నాను అనమాట. అట్టు పిండిలో కూడా నేను మైసూర్ పప్పు, శనగపప్పు అండ్ కందిపప్పు, మినపప్పు ఇట్లా నాలుగు రకాల పప్పులు వేసి మంచిగా నానబెట్టేసి మిక్సీ అయితే పట్టాను అనమాట. మల్టీగ్రెయిన్ దోశ అనమాట. మా బాబుకి దోశ అంటే ఇష్టం కదా, సో అదైతే ప్రిపేర్ చేశాను. ఇంకేది ఎర్లీ మార్నింగ్ అనమాట. ఫైవ్కి ఏమో లేసాము, ఫైవ్ ఫోర్ థర్టీకో లెగిసాము. లేచి నాగి అయితే మోటార్కి వైర్ కనెక్షన్స్ అన్నీ ఇచ్చారు. నైట్ కదా కొంచెం వాటరింగ్ అది చేస్తున్నాం, చీకటి ఉందని చెప్పేసి లైట్ సెటప్ అయితే పెట్టాడనమాట. ఇంకా ఆయన కిందికి దిగి వచ్చేంత వరకు నేను పట్టాను. తర్వాత ఆయన వచ్చేసి పైప్ అయితే తీసుకొని ఆయన గోడలు తడుపుతూ ఉన్నాడు అనమాట. ఇంకా మా బాబునైతే ఏమీ లేపలేదు. మా బాబు లేసి గోడలకు వాటరింగ్ చేస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మా బాబుకి అసలు నైట్ నిద్ర లేదు కదా. పొద్దున్నే పొలం పనులు చేసుకొని వచ్చేసి సాయంత్రం జర్నీ చేసి వచ్చి బాగా అలసిపోయారు. ఇంకా మా నాయన మా నాన్న అయితే పడుకున్నాడు అనమాట. నేను నాగైతే గోడలు తడిపాము. ఇంకా తర్వాత మా అమ్మ లేసింది. లేచి ఆ బయట అంట్లు వేసాం కదా, ఆమెకి ఆ అంట్లు చూస్తే ఊరుకో బుద్ధి కావట్లేదు. తోముతా తోముతాను అంటే అమ్మ ఉండమ్మా లాస్ట్లో తోముకుందాం, ముందు అంటే పొద్దున్నే సెవెన్ లోపే గుమ్మాలు ఎత్తాలన్నమాట. అందుకే ఇల్లంతా క్లీన్ చేసుకొని రెడీ అయితే ఉన్నామన్నమాట, స్నానాలు అవి చేసి. ఇంకా మేస్త్రి గారు ఇంకొక అన్న మా ఆయన ముగ్గురు కలిపి అయితే ఫస్ట్ గుమ్మాలు అయితే ఎత్తారు. ఎత్తితే ఐదుగురు ఎత్తాలి లేదా ముగ్గురు కదా, సో వీళ్ళు ముగ్గురు ఎత్తారు. మా నాన్న ఒకరు, ఇంకెవ్వరు లేరనమాట. అందుకే నలుగురు వద్దని చెప్పేసి వీళ్ళు ముగ్గురు వరకు అయితే ఫస్ట్ గుమ్మం ఎత్తారనమాట. కొంచెం తెలిసి తెలియక చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చే ఉంటాయేమో, అంటే అందరూ ఒకలాగా చేయరు కదా. పూజా విధానం కానివ్వండి, పెట్టేవి కానివ్వండి, కొబ్బరికాయలు కొట్టే విధానం కానివ్వండి, అందరిది ఒకలాగా ఉండదు కదా. నా దాంట్లో ఏమన్నా మిస్టేక్ అనిపిస్తే మాత్రం సారీ అండి, క్షమించండి. తెలిసి తెలియక చేసిందే ఇది. మా సైడ్ ఎలా చేస్తారో అలా చేసామంతే. చాలామంది కామెంట్స్ ముస్లింని చేసుకొని ఏంటమ్మా హిందూ పద్ధతులు హిందూ ఆచారాలు నీవి అని చెప్పేసి అని అంటున్నారు. నాకు తెలిసిన దాంట్లోనే నేను క్లియర్గా చేయగలుగుతాను కదా, అండ్ మనస్ఫూర్తిగా చేయగలుగుతాను. ఏ దేవుడికి పూజించినా మనం మనస్ఫూర్తిగా చేస్తేనే ఆ ప్రార్థన కానీ ఆ పూజ కానీ దేవుడి దాకా వెళ్ళిద్ది. సో నాకు తెలిసినవి అయితే హిందూ పద్ధతిలోనే కదా, సో అందుకే అందులో అయితే చేశాను నేను. అలా అని గంధం అవి చేయకుండా ముస్లిం ఆచారాలు పాటించకుండా అయితే ఏమీ లేను. తెలుసుకొని నేర్చుకొని చేసినవి అయితే చాలా ఉన్నవి. సో ఇదైతే మా అమ్మ నాన్న వచ్చారు కాబట్టి హిందూ పద్ధతిలాగా గుమ్మం ఎత్తి ఏం చేస్తామో పసుపు కుంకుమ పెట్టి పుదిచ్చి పూజ ఎలా చేసుకుంటామో అలాగే చేసామన్నమాట. పొద్దున్నే కాంట్రాక్ట్ ఒప్పుకున్న మేస్త్రి అన్న కానీ అక్కడ చేసే మేస్త్రి అన్న కానీ ఇద్దరు వచ్చారనమాట. వాళ్ళు ముందు ముహూర్తానికి అందుకోవాలని చెప్పేసి వాళ్ళు ఫస్ట్గా వచ్చారు. వచ్చేసి గుమ్మాలు అయితే ఎత్తిన తర్వాత ఈరోజు చేసే పని ఏంటనేది డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట. నాగి మాట్లాడుతూ ఉన్నారు. ఇంక ఈలోపు మా నాన్న కూడా రెడీ అయితే ఇక్కడికి వచ్చారనమాట. భలే హ్యాపీగా ఉంది. నేను కట్టుకున్న ఇండ్లల్లో, నేను కట్టుకోబోతున్న ఇంటిలో మా నాన్న తిరుగుతూ ఉంటే ప్రతి ఆడపిల్లకి కన్న తండ్రి అనేది మంచి ఎమోషన్ అండి. అది ఫీల్ అయ్యే వాళ్ళకే తెలుస్తుంది. వా ఆ ఆడపిల్లకి నాన్న ఏది చేసినా గొప్పే, నాన్నకి ఆ ఆడపిల్ల ఏది చేసినా గొప్పే అనమాట. అట్లా కన్న తండ్రికి అంతే ప్రేమ ఉంటుంది, ఆడపిల్లకి అంతే ప్రేమ ఉంటుంది అనమాట. నేనైతే ముహూర్తం సెవెన్ లోపే గుమ్మం అయితే ఎత్తేసారు. కొంచెం టైం అయితే దాటిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో అయితే ఫస్ట్ పూజ చేసుకున్నాను. కార్నర్లో చేయట్లేదు అనమాట, అక్కడ చేయకూడదంట, అక్కడ పెట్టకూడదండి మా అమ్మ పటాలు. ఎప్పుడు టీపై వేసుకొని ముందు పెట్టేసి చేసేదాన్ని, ఇప్పుడు టీపై కూడా లేదనమాట. టీవీ లోపల రూమ్లోకి మార్చాం కదా, సో అందుకని ఇక్కడ పెట్టేసి క్లీన్ చేశాను, మొత్తం క్లీన్ చేసి ఇక్కడ పెట్టేశాను అనమాట. ఆ మంగళహారతి, దీపారాధన, కుందులు అవన్నీ కూడా మొత్తం పితాంబరితోని క్లీన్ చేసి అయితే ఇక్కడ నేను ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నాను. కొంచెం హడావిడిగానే అయిపోయింది, కొంచెం కంగారు కంగారు అయిపోతుంది అనమాట, ముహూర్తం దాటుతుందేమో అని చెప్పేసి ఇంకా వెనకది ముందు ముందు వెనక గబగబా అయితే చేసుకుంటూ ఉన్నాను. అలా అని చిత్తశుద్ధితో అయితే ఏం చేసుకోకుండా లేను, మనస్ఫూర్తిగానే చేసుకున్నాను. ఇంకా నా పూజ అయితే ఇంట్లో కంప్లీట్ అయిపోగానే అక్కడికి కావాల్సిన అన్ని కొబ్బరికాయలు, పూజకి కావాల్సిన పువ్వులు కానివ్వండి, కుంకుమ, పసుపు, గంధము, ఇంకా తాంబూలాలు కూడా ఇస్తాం కదా. అండ్ గడప మీద అదే గుమ్మ మీద మేస్త్రి గారికి బట్టలు వేయాలని చెప్పేసి నాకు మొన్న మొన్న పెట్టారు, నాకు తెలియదండి. అందుకే నేను మేస్త్రి గారికి బట్టలు ఏం పెట్టలేదు, ఐదు వందల పదహారులు ఇచ్చాను. ఇంకో మేస్త్రికి అయితే రెండు వందల పదహారులు ఇచ్చాను అనమాట. తెలియగా చేశాను. ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి కదా, చూసి అయితే చేస్తానండి. ఇంక ఇంట్లో పూజ అయిపోగానే అందరికైతే హారతి ఇచ్చేసి ఇంక ఇక్కడి నుంచి అయితే బయలుదేరి అక్కడికి వెళ్తున్నాము. అక్కడ గుమ్మాన్ని కట్టడానికి తోరణాలు ఇక్కడే ప్రిపేర్ చేస్తున్నాము. అక్కడ దారం కట్టి కట్టడం కన్నా తోరణం రెడీ చేసుకుని వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా తోరణం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మా ఇలా చాలా హ్యాపీగా ఉంది. నా ఆనందాన్ని చాలామంది అర్థం చేసుకోగలిగారు. ఎంత సంతోషంగా ఉన్నాను తెలుసా, చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నా, చాలా హ్యాపీగా ఉన్నాను. నా హ్యాపీనెస్ని చూసుకొని మా ఆయన కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాడు అన్నమాట. ఇంకా మొత్తం అక్కడ తోరణాలు కూడా రెడీ చేసుకొని ఆ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఎంతో దూరం కాదు, పక్కనే. ఇంకా మా అమ్మ, మా బాపు, నేను, పిల్లలు ఇంకా లెగోలేదండి. వాళ్ళని లేపుతున్నా కూడా ఏడుస్తున్నారు. ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టదని ఇంకా వాళ్ళని అయితే పడుకొని ఇచ్చాను. ఇంకా వాళ్ళు ఒక్కరే పూజలో లేరు అనే ఇది కానీ, అంటే ఎంత దూరంలో లేరు, అంత పార్టిసిపేట్ చేసేంత వయసు కూడా వాళ్ళది కాదు కదా అని చెప్పేసి ఇంకా వాళ్ళని అయితే పడుకొని ఇచ్చాము. చలిలో మేం చేస్తేనే ఒక ఇదిగా ఉంది. చూడు చూడని ఇవాళ హీటర్ కూడా అసలు అది హీట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా వచ్చేసాము, కావాల్సిన సామాగ్రి అంతా తీసుకొని అయితే వచ్చేసాము. వచ్చి ఫస్ట్ అయితే గుమ్మాల్ని కడుగుతున్నాం అనమాట. గుమ్మాల్ని నీట్గా కడిగిన తర్వాత పసుపు అయితే పుదిచ్చాను అనమాట. నేను చేస్తుంటే నాకు అందట్లేదని మా బాప అయితే గుమ్మాలకి నీళ్ళు పోసి వాష్ చేస్తున్నారనమాట. నా నేనే కడగాలేమో అనుకొని నాకు అందట్లేదని మా ఆయన స్టూల్ తీసుకొని వచ్చారు. మా బాబు కడుగుతుంటే ఇంకా తీసేశారనమాట. ఇటువైపు మా ఆయన, మొత్తానికి మా ఆయన మా బాపు ఇద్దరు కలిసి అయితే చక్కగా గుమ్మాలన్నిటినీ శుభ్రం చేశారు. రెండు గుమ్మాలు ఎత్తారు, ఒకటే చేయొద్దంట, మూడు చేయొద్దంట, రెండు చేయాలంట. సో అందుకే రెండు గుమ్మాలు అయితే పెట్టేశారనమాట. పెట్టాక మొత్తం గుమ్మాల్ని శుభ్రంగా వాటర్తో అయితే ఫస్ట్ వాష్ చేసేసాము. వాష్ చేసిన తర్వాత పసుపుతో అయితే పుదిచ్చామన్నమాట. తర్వాత తోరణం కట్టిన తర్వాతే పుదిచ్చాలన్నారు, అందుకే ఫస్ట్ తోరణం కట్టాము.
తర్వాత పసుపుతో అయితే పూ పూదిచ్చామన్నమాట.
ఇంకా
నిన్న మొన్న పోస్ట్ చేసిన వీడియోస్ ఈ లెంత్ తక్కువగా ఉంటుంది అక్క, లెంత్ పెంచండి అక్క అని చెప్పేసి అడుగుతున్నారు. ఆ ప్రేమకైతే చాలా thanks అండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చూడాలనిపిస్తుంది నా వీడియో అనిపించింది. ఎప్పుడు నేను అంత తక్కువ అంత చిన్న వీడియోస్ కూడా పెట్టలేదు, కానీ టైము ఉండట్లేదు, ప్లస్ వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఫేస్ చేస్తున్నాం. అందరు ఇక్కడ సంపు కట్టుకోమని చెప్పేసి అని అంటున్నారు. ఇక్కడ ఆ సిస్టమ్ అయితే లేదండి, అంత ప్లేస్ కూడా లేదు సంపు కట్టే అంత. ఇంకా నాకే చిన్నపిల్లలు ఉన్నారు, ఆ గుమ్మం ఎదురుగానే వస్తుంది సంపు, అలా ఉండకూడదంట, కొంచెం గుమ్మకి పక్కన సైడ్ రావాలంట. నేను సంపు అనగానే హైదరాబాద్ మోడల్స్ గుర్తొచ్చాయన్నమాట. నేను అక్కడ జాబ్ చేస్తున్నప్పుడు ఉన్న అవన్నీ చూసాను కదా, సో అవి సో కట్టకూడదు అనమాట, అందుకని ఇంకా కట్టలేదు. ముందుగానే మా ఇంటి పైన పెట్టే వెయ్యి లీటర్ల ట్యాంక్ తెప్పించుకున్నాము. సో అది తెప్పించుకొని అది ఫిల్ చేసుకొని వాటరింగ్ అయితే చేస్తున్నాం అనమాట. అయినా కూడా వెనక ముందుగా వాటర్ వస్తూ ఉంటాయి కదా, మున్సిపాలిటీ వాటర్ కదా, సో అక్కడ ఇబ్బంది అయిపోతుంది అనమాట. అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఇంకా నేను మా అమ్మ అయితే పూజిస్తున్నాము, మా నాన్న అయితే గుమ్మానికి తోరణం అయితే కడుతున్నారనమాట. పూజించడం అయిపోయిన తర్వాత గుమ్మానికి అయితే కడపకి మంచిగా ముగ్గులు అయితే పెట్టారనమాట. నేను ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నాము.
అను
అనుకోకుండా మా అమ్మది నాది సేమ్ కలర్ శారీ అయిపోయింది కదా అనుకొని కట్టుకున్నాం అనుకుంటారేమో, కాదు, అన్ఎక్స్పెక్టెడ్. ఇక్కడ మాకు తెలియని కూడా మేస్త్రి అన్న చెప్తా ఉన్నారనమాట, అమ్మ ఇది చేయండి అమ్మ ఫస్ట్, దీని తర్వాత ఇది అమ్మ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇంకా అన్న చెప్పినట్టుగా అయితే చేసుకుంటూ వస్తున్నాం అనమాట. ఇంకా తోరణబాకు అయితే కట్టిన తర్వాత కడుతూ ఉన్నారు మా నాన్న. నేను పసుపు పుది చేశాను కదా, తర్వాత ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట గుమ్మానికి. అందరూ చెక్కే పెట్టలేదేంటక్క, సిమెంట్ ఎందుకు పెట్టారని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ మా ఏరియాలో కొంచెం చెద్దల బాధ ఉందండి, అందుకని సిమెంట్ పెట్టుకున్నాము. ఇవి కూడా చాలా స్ట్రాంగ్. ఆ ఎదురు సింహద్వారం ఏదైతే ఉందో నలుగురు కూడా మోయలేకపోయారనమాట, అంత స్ట్రాంగ్గా ఉంది అది. సో అందుకే ఇంకా చెదలకి భయపడి మేము సిమెంట్ గుమ్మాలు పెట్టుకున్నాము. సిద్ధాంతి గారు వచ్చి ప్లాన్ చెప్పారు చూడండి, ఆ సిద్ధాంతి గారు కూడా వద్దమ్మా చెక్కే మాత్రం పెట్టించుకోకండి, సిమెంటే పెట్టించుకోమని చెప్పేసి ఆయన పనిమాల చెప్పారు. చెదలకు భయపడి వాళ్ళ ఇంటికి మొత్తం చెదొచ్చేసిందంట, మంచి టేకు వుడ్ అంతా పాడైపోయిందంట. ఇంకొకటి నాలుగించుల గోడ పెడుతున్నామని చెప్పేసి అడుగుతున్నారు, అది చాలా స్ట్రాంగ్. మీరు అన్నట్టుగానే పైన బెల్ట్ కూడా వేస్తున్నారు, ఐరన్ రాడ్స్ పెట్టి నాలుగించుల గోడ నాలుగు అడుగులు కట్టగానే ఐరన్ రాడ్ వేసి బెల్ట్ పోస్తున్నారు అనమాట. అలా ఒక్కొక్క దానిపైన ఒక్కొక్కటి కడుతున్నారు. ఆ అన్న చాలా సీనియర్, చాలా స్ట్రాంగ్గా కడుతున్నారు, అన్నకు అన్నీ తెలుసు. అలాని మిమ్మల్ని ఏం చెప్పొద్దని చెప్పట్లేదు, మీరు చెప్పిన డౌట్స్ మీకైతే ఏవైతే ఉన్నాయో అవి నేను క్లారిఫై చేస్తున్నాను అంతే. సో నాలుగించుల గోడ మా నాన్న కూడా అందే అదే అనమాట, తొమ్మిది ఇంచుల గోడ కావాలి, నాలుగించులు అయితే ఒక్క పిల్లతోనే ఏమాగిద్ది అని చెప్పేసి మా బాప మేస్త్రి గారిని అడిగారు. అడిగితే ఆ అన్న చెప్పింది అదనమాట, పైన బెల్ట్ పోస్తామండి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది, దానిపైన భీములు కూడా వస్తాయి, మీకు ఏ టెన్షన్ లేదు, ఏ డోకా లేదు, నేను కట్టిన ఇళ్ళన్నీ ఇలాగే ఉంటాయని చెప్పేసి అన్న అవి కూడా చెప్పారు. కావాలంటే కడతాను, కాకపోతే గదులు ఇంకా చిన్నగా అయిపోతాయని చెప్పేసి చెప్పుకొచ్చారనమాట. ఇంకా సరే సరే అని చెప్పేసి ఇంకా అక్కడ మాట్లాడిన తర్వాత ముగ్గేసిన తర్వాత కుంకుమ పసుపు అండ్ తెల్లబొట్లు కూడా మొత్తం గుమ్మానికి రెండింటికైతే పూజించి ముగ్గులు అయితే వేసేసాను. తర్వాత ఇంకా తాంబూలం అయితే ఫస్ట్ పెట్టాను, సింహద్వారానికి ఫస్ట్ తాంబూలం పెట్టాను. తర్వాత మా నాన్నతో అయితే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టించాను. అందరూ అంటే మా ఇల్లు కదా మేము కొట్టాలనుకుంటాం, కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ మా అమ్మ నాన్నకే. అంటే మా అత్త మామ అంటే మా అత్త మామకి ఇచ్చేవాళ్ళము, మా అత్త మామ లేరు కాబట్టి మా అమ్మ నాన్నకి ఇచ్చాము. ఇంకా మా నాన్న అయితే ఫస్ట్ కొబ్బరికాయ కొడుతున్నారనమాట. ఫస్ట్ అగరబత్తీలు వెలిగించేసి తాంబూలం పెట్టాం కదా దానికి పెట్టేశారు. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా లేచారనమాట. ఇంకా వాళ్ళు కూడా కొబ్బరికాయ కొట్టే టైంకి అయితే వాళ్ళిద్దరు కూడా లేచి వచ్చారు. సో వాళ్ళిద్దరిని కూడా పూజలో ఉంచుకున్నారు. అంటే పూజ అంటే మనం గుమ్మం ఎత్తాం కదా దానికి సంబంధించిన దాంట్లో అయితే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. హ్యాపీగా అనిపించింది. ఇంకా సాంబ్రాణి కడ్డీలు వెలిగించిన తర్వాత మా నాన్న ఫస్ట్ కొబ్బరికాయ కొట్టాడు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. నా ఆనందాన్ని అయితే మాటల్లో చెప్పలేను అనమాట. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ ఈ డేస్. ఈ డేస్కి మా నాన్న వచ్చాడు, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కొన్ని కొన్ని కామెంట్స్ వచ్చాయి, వాటి గురించి నేను ముందు ముందు వీడియోస్లో ఖచ్చితంగా మాట్లాడతాను. సో ఇలా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా క్లియర్గా చెప్పాలి. నా అనుకున్న నా వీడియోస్ చూస్తున్నారు కదా, నా ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి నన్ను తప్పుగా అర్థం చేసుకోకూడదు, మా అమ్మ వాళ్ళని తప్పుగా అర్థం చేసుకోవద్దు, నా భర్తను తప్పుగా అర్థం చేసుకోవద్దు. మేము ఏదైతే ఉందో అది ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాము. సో వాటికి కూడా నేను క్లారిటీ ఇస్తాను. మా నాన్న బైక్ విషయం గురించి కూడా అడిగారు, నేను అది కూడా చెప్తాను అన్నాను. మా అమ్మ నాన్న వెళ్ళిన వీడియో వరకు పెట్టేస్తానండి. దాని తర్వాత మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి నేను ఆన్సర్ చేస్తాను, ప్రతి కామెంట్కి నేను ఆన్సర్ చేస్తాను. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. ఖచ్చితంగా మీకు తోచిన కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఇక్కడ మా అమ్మ కొబ్బరికాయని చూసారా ఎన్నిసార్లు కొడుతుందో. అది ఆ ప్లేస్లో నేను ఉంటాను అనమాట ఎప్పుడు. చెప్ నా టక్కున మా అమ్మే కొట్టిద్ది, అట్లాంటిది మా అమ్మ ఓ కొట్టి కొట్టి కొట్టింది, నేను టక్కున కొట్టాను అనమాట. ఇంకా అందరము కొబ్బరికాయలు కొట్టి వన్ బై వన్ కుడికాయలు పెట్టి అయితే లోపలికి వస్తున్నాం అనమాట. ఇలా రావాలంట. ఇంకా మా ఇల్లు కట్టినప్పుడైతే నేను డిగ్రీ విజయవాడలో ఉన్నాను, నాకు తెలీదు. అంటే గృహప్రవేశం అయిపోయింది అంటే పొద్దున్నే పెట్టుకుంటారు కదా, అదే గుమ్మాలు ఎత్తడం అయిపోయిన తర్వాత వెళ్ళాను అనమాట. గృహప్రవేశం అప్పుడు కూడా ఇంట్లోకి నీళ్ళ బిందెలు వెళ్ళిన తర్వాతే వెళ్ళాను నేను. కొంచెం లేట్, ఎందుకంటే చదువుకుంటున్నాము, జర్నీస్ లేట్గా అటు ఇటు అవుతాయి కదా, అట్లా లేట్ అయిపోయి నాకేం తెలియదు అనమాట. ఫస్ట్ ఫస్ట్ మా ఇంటికి సంబంధించింది నేను చూస్తున్నాను. నా ఇల్లే గుమ్మం ఎత్తడం కానివ్వండి, ఇంకా ముందు ముందు గృహప్రవేశం కూడా నేను నా ఇంట్లో చేసుకునేది, ఎప్పుడు నేను అటెండ్ అవ్వలేదు, నాకు తెలియవు అనమాట ఇవి. ఫైనల్లీ మా ఆయన కూడా కొట్టేశాడు, ప్రిన్స్ మా ఆయన లోపలికి వచ్చేసారు. ఇంకా నేనన్నమాట, నేను కూడా కొట్టేశాను. ఇంకా నేను కొట్టగానే వచ్చేసింది. మా అమ్మ కొట్టిన కాయ బాగా పగిలిందంట. అంటే షేపు ఉయ్యాల తొట్టి ఇట్లాంటివి పగులుతూ ఉంటాయి కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటారు కదా, సో అలా మా అమ్మ కొట్టింది బాగా వచ్చిందంట మేస్త్రి అన్న చెప్పాడు. తర్వాత మేస్త్రి గారితో కూడా ఒక కొబ్బరికాయ అయితే కొట్టించామన్నమాట. ఎప్పటికీ ఇంకా ఇది గుర్తుండిపోయిద్ది మా ఇంటికి. ప్రతి వీడియో అనేది తీస్తున్నాం కదా, మా లైఫ్ లాంగ్ మాకు గుర్తుండిపోయిద్ది. మా ఇల్లు, మా లైఫ్ ఎలా స్టార్ట్ అయింది ఏంటనేది ప్రతిదీ ఉండడం నాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుందన్నమాట. ఫైనల్లీ పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాము.
అందరికీ స్వీట్స్ పంచి పెట్టాను. ఆ మేస్త్రి గారికి కూడా తాంబూలం ఇచ్చి ఆ కానుకైతే పెట్టామన్నమాట. బట్టలు వేయాలి గుమ్మం, అదే గుమ్మాలు ఎత్తినప్పుడు బట్టలు వేయాలనే విషయం అయితే నాకు తెలియదు. మేస్త్రి గారు ఇక్కడ చెప్తున్నారనమాట, కానుక పెట్టాలి ఏంటి ఉట్టి తాంబూలం ఇస్తున్నావు అని చెప్పేసి. అవునా అని చెప్పేసి అప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, మా నాన్న అడిగాను. తర్వాత తీసుకొని అయితే ఇచ్చారనమాట. మేస్త్రి గారికి పెట్టాను. ఇంకా తర్వాత చిన్న మేస్త్రి గారికి పెట్టమని చెప్పేసి అన్నారు. మళ్ళీ వెతుకుతున్నాను డబ్బులు ఎవరు ఇస్తారా అని చెప్పేసి. నేను నోట్లు ఉంచుకోలేదనమాట, నాకు తెలీదు. ఫోన్పేలు అవి చేసినా పెట్టినట్టుగా ఫీలింగ్ రాదని చెప్పేసి ఇంకో అన్న తెలిసిన అన్న అక్కడ ఉంటే అన్న దగ్గర అయితే డబ్బులు తీసుకొని మేస్త్రి గారికి, చిన్న మేస్త్రి గారికి కూడా కానుక అయితే ఇచ్చి తాంబూలం ఇచ్చాను. ఇంకా అక్కడికి వచ్చి నా వర్కర్స్ కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా తాంబూలం అయితే ఇచ్చానమాట. స్వీట్స్ పంచిపెట్టి తాంబూలం అయితే ఇచ్చాను. ఫైనల్గా మా గుమ్మాల గుమ్మాలైతే ఇలా ఎత్తామండి. ఇలా జరిగింది, గుమ్మాలు ఎత్తింది. మా అమ్మ నాన్న రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇదే ఫస్ట్ది కాబట్టి నేను ఇంత హ్యాపీగా మీతో షేర్ చేసుకున్నాను. మా నాన్న రావడం కూడా చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది. మా లక్కీ గాడు చూడండి మా నాన్న ఎలా చేస్తున్నాడో. వాడి ఇంటెన్షన్ ఏంటంటే స్వీట్ నాకు ఇవ్వలేదే అని చెప్పి. మా నాన్నకి తోయలేదేమో, మరి మా నాన్న పెట్టలేదు, అప్పుడే లేచాడు కదా, ఇంకా వాళ్ళతో మాట్లాడే ఇదిలో పెట్టలేదేమో. వాడేమో మా నాన్న మూతి చూస్తూ ఉన్నాడు. ఇంకా నేనేమో అందరికి పనిచేసి వచ్చాను. నాకు గుర్తుకు లేదు. ఈ వీడియో ఎడిట్ చేస్తున్న వాడు చూస్తున్న విధానానికి తెలిసింది, అయ్యో నా బిడ్డ స్వీట్ కోసం చూస్తుందేమో అనిపించింది అనమాట. ఇంకా అలా అందరికైతే స్వీట్స్ అయితే పంచిపెట్టాను, అందరు తీసుకున్నారు, తిన్నారు. ఇంకా ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి మేము నవులూరు పుట్టకి వెళ్ళాలి. పుట్ట దగ్గర కూడా ఎప్పుడు ఏది జరిగినా అక్కడ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టుకొని వస్తాం మేము. అట్లాంటిది ఇంక ఇది అయిపోయిన తర్వాత వెళ్దామని అనుకున్నాము, కానీ పంపులు రాలేదు, వాటర్ ప్రాబ్లం అనమాట. మళ్ళీ వీళ్ళు ఇప్పుడు మెటీరియల్ కలుపుకోవడానికి కూడా వాటర్ లేదు. సో పంపులు వచ్చి వెళ్ళిన తర్వాత వెళ్దామని వెయిట్ చేస్తే మా టైం చూసుకొని పంపులు కూడా పదింటికి వదిలారండి. పదింటికి నీళ్లు పట్టుకుంటే ఇంకా మరి మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఎట్లా వెళ్తాం చెప్పండి. ఇంకా వెళ్ళడం కుదరక నెక్స్ట్ డేకి వెళ్దామని చెప్పేసి అలా పోస్ట్ పోన్ చేసుకున్నాము. ఇంకా అనుగ్రహం లేనిది ఏది అవ్వదు కదా. అక్కడికి రావడానికి ఎందుకో ఆయన డిలే చేస్తున్నాడు అనిపించింది. ఖచ్చితంగా ఇప్పుడు బయలుదేరదామన్న టైంకి కూడా వెళ్ళకుండా ఒక రెండు వారాలుగా మేము ఆగిపోతున్నాము, పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అవ్వట్లేదు. మరి నాగేంద్ర స్వామికి కోపం వచ్చింది ఏమో, ఎందుకు ఆపుతున్నాడో ఏంటో తెలియదు కానీ నాకు అనిపించింది అలా. సో చూసుకొని అయితే ముందు పుట్ట దగ్గరికి వెళ్ళి అయితే కొబ్బరికాయ కొట్టి రావాలి. ఫస్ట్ అసలు ఏది స్టార్ట్ చేసినా అక్కడికి వెళ్ళి వచ్చాకే స్టార్ట్ చేస్తాము. మేబీ అది అలా వెళ్ళి రాకపోవడం వల్లే ఆయనకి ఏమైనా కోపం వచ్చిందేమో, అది అలా పోస్ట్ పోన్ అవుతుందేమో అన్న చిన్న గిలి అయితే నాకుంది. అదైతే పోగొట్టుకోవాలి, ముందు పుట్ట దగ్గరికి అయితే వెళ్ళి రావాలని చెప్పేసి మా ఆయనకి రోజు చెప్తానే ఉన్నాను. సో చూడాలి. ఇంకా అందరికైతే ఇక్కడ పచ్చి పెట్టాను అనమాట. మా అమ్మ కూడా తీసుకున్నారు. ఇంక ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ పెట్టాం కదా అవన్నీ వాళ్ళకి అడ్డని చెప్పేసి ఇంక అవన్నీ సర్దుకొని ఇంట్లోకి అయితే తీసుకొచ్చాను. తర్వాత మా నాన్నకి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా తాలింపు వేసాను. మా ఆయన్ని మిక్సీ పట్టమని చెప్పేసి అన్ని మిక్సీ జార్లో వేసి ఇచ్చాను అనమాట. మా వారైతే మిక్సీ పడుతున్నారు.
ఇంకా కొంచెం ఉప్పు వేసేసాను, చింతపండు, పల్లీలు అలా అన్నీ వేసి ఇచ్చాను అనమాట. మా ఆయన అయితే చట్నీ పడుతున్నారు, నేనేమో అట్లేస్తున్నాను. మా బాబుకి పొద్దున్న లేసిన దగ్గర నుంచి చాయ్ ఇవ్వలేదు. ఇంకా మా అమ్మ చాయ్ పెట్టింది, అందరికీ చాయ్ ఇచ్చేసి ఇంకా మేము కూడా చాయ్ అయితే తాగాము. మా అమ్మ గేదె పాలు తీసుకొచ్చింది కదా, నాలుగు లీటర్ల దాకా ఉన్నాయి, మూడు నుంచి నాలుగు లీటర్లు ఉంటాయి. సో ఇంకా వాటితోనే చాయ్ పెడితే చాయ్ అయితే తాగుతున్నాం. ఇంకా చాయ్ తాగుతూనే మా బాబుకి అయితే అట్లే వేస్తున్నాను అనమాట. పొద్దున్నే తింటారండి, మనం అందరం టిఫిన్లు చేస్తాం, మా బాబు అయితే అన్నం తింటాడు. పొలం పనులు చేసే రైతు ప్రతి ఒక్కరు అంతే అండి. పొద్దున్నే అన్నం కూరలు వండుకున్నారంటే అవే క్యారేజీలు కట్టుకొని పొద్దున్న అవే ఒక ముద్ద తినేసి అయితే వెళ్ళిపోతారు కదా, ఇంకా అంతే అనమాట.
నేను.
అట్లేసి ఇస్తా ఉంటే మా అమ్మ ప్లేట్లో పెట్టేసి అందరికీ ఇస్తూ ఉందన్నమాట. ఫస్ట్ మా బాబుకి ఇచ్చింది. మా బాపుని అడిగాను, రోజు తినే అట్లు ఎలా ఉన్నాయి, ఈ అట్లు ఎలా ఉన్నాయి, టేస్ట్ చెప్పు బాపు అని చెప్పేసి చెప్పాను. మా బాపు ఈ మంచిగా ఉన్నాయి అని చెప్పేసి అన్నాడు. ఇంకా అందరం ఛాయలు అయితే తాగేసాము. మా ప్రిన్స్ అమ్మ మా బాప అయితే అట్లు తింటున్నారు. మధ్య మధ్యలో లక్కీ గాడికి తినిపిస్తూ తర్వాత మా అమ్మకి వేసాము. ఇంకా మా ఆయన గుడ్డట్లే గుడ్డట్లే అని చెప్పేసి అని అంటున్నాడు. నాకు చిన్నులపై కారం ఉంటే గుడ్డట్టు వేస్తే చాలా ఇష్టము, ఉట్టి కారంతో అసలు వేయాలనిపించదు. ఇక్కడ తమ్నేల్ కోసం ఒక ఫోటో దిగాంలేండి. ఇంకా ఇలా అందరం అయితే గుడ్డట్లు మా ఆయన వేస్తూ ఉంటే అందరం కలిసి తిన్నాము. ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you, bye.